హాయ్ హలో గాయస్, ఈరోజు మనం ఫ్రీ ఫైర్ ఆడుతున్నాం. ఫ్రీ ఫైర్లో అయితే బీఆర్ ఆడుతున్నాం. అండ్ మనమైతే అబ్జర్వేటరీ దగ్గర అంటే కస్టమర్ స్టే దగ్గర దిగినాం, ల్యాండ్ అయినాం, రెండం సెట్ ఆడుతున్నాం. ఒక ఎనిమిది అయితే కనబడ్డాడు జీప్లో. హోమర్ అయితే వెళ్ళిందాడు మీదకి, ఇటువైపు వెళ్ళిపోయినాడు. మన చేతిలో గన్నులు లేవు ఏవి. ఓకే చలో మనం గన్స్ లేకుండా వెళ్ళిపోదాం. మా వాళ్ళు ఇద్దరు నాకైపోయినరు. ఓకే, ఇంకా ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి వీడియోకి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని గాయస్. ఓకే, టోకెన్స్ కలెక్ట్ చేసి ఫాస్ట్గా రివ్యూ ఇచ్చేద్దాం మన టీమ్మేట్స్కి. ఓకే, ఒక్కొక్కడికి ఇచ్చేసిండు, మనం ఇంకొకటికి ఇచ్చేసి కొంచెం వెళ్ళిపోదాం. వీడియో అయితే చాలా ఓపీగా ఉండబోతుంది, ఓపీగా చాలా బాగా లాస్ట్ దాంట్లో చాలా బాగుంటుంది వీడియో. ఓకే చలో, ఇక్కడైతే పీ నైంటీ దొరికింది, పీ నైంటీ తీసుకుందాం. మళ్ళీ ఓమర్ ఇచ్చినాం, ఎవరైనా కనిపిస్తారా అని. ఇక్కడ ఎవరు లేరు అంటున్నారు. మనమైతే అబ్జర్వేటరీ వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి డైరెక్ట్. ఇక్కడ ఏమైనా ఉన్నాయో లేదో చూసుకుని వెళ్దాం. ఏం లేదు, అబ్జర్వేటరీ వెళ్ళిపోదాం. అక్కడ ఎనిమి అంట మా వాడు చెప్తున్నాడు. ఓకే ఓకే అన్నీ గ్లోబల్ ఉందంటే ఎనిమి ఉన్నట్టే. చలో ఇక్కడ చూసిన ఎనిమిని మా వాడు లేడు. ఓకే, ఫుల్ కిల్ కూడా చేసేసాం మనం. చలో ఏం లేడు దగ్గర అంత పెద్దగా ఏం లేవు. చలో అందుకే ఇక్కడనే క్యాంప్ వేద్దాం. ఎనిమిస్ ఉన్నారు లేదని మనోడు కొట్టేస్తుండు గట్టిగా. ఎనిమిస్ ఉన్నారు చుట్టుపక్కల, అందుకని మంచిదని ఇక్కడ ఒక ల్యాండ్ మైన్ పెట్టేసి అలా వెళ్తున్నా. ఎవరైతే లేరు. ఓకే, ఇక్కడ లాంగ్ రేంజ్ గన్ వెతుకుతున్నా కానీ దొరకట్లేదు ఇది చక్కగా. ఇది మనకు ఒక ఎస్విడి కావాలనుకున్నా కానీ ఎస్విడి దొరకలేదు. సరే చూద్దాం ఎస్విడి దొరుకుతుందో దొరకదో చూద్దాం ఒకసారి. ఒక్క పింక్ స్టార్ పడితే ఎంత బాగుండు. ఒక్క పింక్ స్టార్ కూడా పడలేదు ఇంకా. ఇక్కడ ఎవడో రివ్యూ ఇచ్చేస్తుండ్రు రింగ్ క్యాంప్ విలేజ్లో. మళ్ళీ పైకి ఎక్కాం, ఏసీ ఒకటి దొరికింది ఫైనల్లీ. ఓకే, అప్పటి వరకు కవర్ చేయొచ్చు దీంతో. ఇక్కడ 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 ఎవరు లేరు.
ఎవడో కార్లో అయితే వచ్చిండు, కానీ ఎనిమిది మావాడు పిన్ పెట్టిండు చూడండి, చూడొచ్చు. ఎవడో తిరుగుతున్నాడు అబ్బా ఆడు ఎవడో అసలు, ఎవరురా నువ్వు? బా నాకు చేసిండు, ఎవరురా నువ్వు అనగానే మావాడు నాకు చేసిండు. ఓకే సూపర్, చాలా పర్ఫ్ పర్ఫెక్ట్గా ఒకే దగ్గర ఉండి ఆడడం అంటే ఇలా ఉంటుంది. ఇలా ఆడితే ఈజీగా బోయా కొట్టచ్చు బీఆర్లో. ర్యాండమ్స్ కొంతమంది చాలా బాగా ఆడతారు గాయ్స్, కొంతమంది బాగా ఆడరు. ఒక్క పింక్ స్టోర్ పడ్డదా? పడ్డది పింక్ స్టోర్ ఇక్కడనే పడ్డది. గ్రేవ్ యార్డ్ రివైవ్ దగ్గర కొంచెం దూరం పోయి ఎస్విడి కొనుక్కొని వచ్చేద్దాం. చలో చలో చలో, అది వచ్చేసినాం. ఎస్విడి అది ఎస్విడి కొనుక్కున్నాం ఫైనలీ. చలో వెళ్ళిపోదాం. లాంచ్ ప్యాడ్ ఉంది ఇక్కడ, దీని అక్కడికి వెళ్ళిపోదాం మా వాళ్ళు ఉన్న దగ్గర. చలో ఇక్కడికైతే వచ్చేసాం ఫైనలీ. ఓకే ఇక్కడ M four A one triple chip ఉంది, అయితే తీసుకోలేదు. మనకి ఎస్విడి ముఖ్యం. ఎందుకంటే ఎస్విడి గ్లోరీ అయితే చేస్తున్నా, గ్లోరీ పెంచుతున్నా. టాప్ టెన్లో ఉన్నా ఇప్పుడు, పెంచాలి ఇది. టాప్ టెన్ ఫిఫ్టీన్లో ఉన్న గ్లోరీ పెంచాలా, కరెక్ట్గా తెలీదు, ఒకసారి చెక్ చేయాలి. ఎవడో ఎస్విడి వైతోడు కొట్టేసిండు, మన దగ్గర ఎస్విడి నార్మల్ది ఉంది. చలో ఎస్విడి వై బాగా పడుతుంది, వన్ వన్ టూ తొందరగా బాడీకే పడుతుంది. ఓకే ఇక్కడ ఎనిమి మనోడు కొట్టేశాడు నేను ఆ హోమర్ తోటి. చలో ఇక్కడ ఉండి లాభం లేదు, అక్కడికి వెళ్ళి అక్కడ క్యాంప్ ఎత్తే ఎనిమిది గిన చిక్కొచ్చు. ఇప్పటిదాకా ఒకటే కిల్లు కొట్టాం మనం, మన వాళ్ళు ఎన్ని కొట్టారు ఏమో తెలియదు, చూద్దాం. ఏర్పడుతుంది వాళ్ళు కొట్టింది ఎన్ని కిల్లు కొట్టారు. మావాడైతే దీన్ని పైకి ఎక్కి కొట్టేద్దాం అనుకుంటుండు, కానీ పైకి ఎక్కడానికి వీలవుతలేదు, అందుకే మళ్ళీ ఇక్కడికి వచ్చేసిండు. ఎనిమిస్ అయితే వచ్చినట్టు కొడుతుంది, రావాలి ఖచ్చితంగా. ఎనిమిస్ ఉన్నారు చుట్టుపక్కల. హోమర్ వెళ్ళింది, అది ఎనిమిది ఉన్నారు ఇక్కడ. ఎనిమిది బైక్లో కిల్లు మనకే రావాలి.
ఏడేడు నాకు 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 అయిపోయింది guys.
Double takedown.
okay, వీడు ఒక నాకు అయిపోయింది ఎస్విడి తోటి చంపేసాం కూడా. ఇద్దరు ఎనిమిస్, ఒకడు కార్లో వచ్చిన ఒకడు గ్లోవల్ వేసుకుండు. టీమ్మేట్స్ అనుకుంటా ఇద్దరు. ఇక్కడ ఉన్నాడు ఎనిమి ఒకడు. నాకు నాకు అబ్బా కవర్ వేసుకున్నాడే. నాకు పూర్తిగా కవర్ వేసుకోలేడు. ఎట్లా ఆడతారో వాళ్ళకే తెలియదు ఒకేసారి.
Triple takedown.
Okay, triple అయ్యింది కిల్. ఈడొక నాకు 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 సోనియా పాప Sonia పాప వేసుకున్నాడు స్కిల్.
Quadra takedown.
చలో నాలుగు కిల్లులు కొట్టేసాం ఎస్విడి తోటి. మూడు కిల్లులు అయినాయి పూర్తిగా. ఓకే, చలో అక్కడ ఇద్దరు ఎనిమిస్, ఇక్కడ ఒకడు మాన్స్టర్ ట్రక్లో అయితే బాలేగా తిరిగేస్తున్నాడు జోన్లో. ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఈ గ్లోబల్ అడ్డంగా చేసిండు కదలకుండా వీడు. ఇద్దరు చచ్చిపోయిన మా వాళ్ళు మాత్రం ఎక్కువ కిల్స్ కోసం చచ్చిపోయినారు పోయి. వీడు కూడా పోయి చచ్చిపోయినాడు అదే అనుకుంటే వీడు బతికే ఉన్నాడు. వచ్చిండు. ఓకే చలో వీళ్ళిద్దరు పారిపోతున్నారు. డ్యామేజ్ ఇద్దాం ఇప్పుడు. డ్యామేజ్ డ్యామేజ్ బా డ్యామేజ్ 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 నాక్ అయ్యిండు. బాగా గ్లోవల్ వేసేసిండే. చలో వాళ్ళిద్దరు ఎట్లాగో నాకు అవ్వాల్సింది, అందుకే ఈ గ్లోవల్ వేసిన. బాగా గ్రానైట్లు ఎత్తున్నాడు నా మీదకైతే. నాకు నాకు అబ్బా దీనమ్మ ఇది గ్లోబల్ మేకర్ వేసింది. నేను కూడా వస్తుంది దీని మీద. నాకు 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 అయిపోయింది. ఓకే
Penta takedown.
Five kills అయిపోయినాయి. ఫినాలి నాకు ఇంకో నాకు ఈ కిల్ కూడా అయిపోయింది.
Unstoppable.
One వి వన్ చూడాలి బోయ్ అవుతుందో కాదో. గ్రానైట్లు వేసేస్తుండ్రు నా మీద.